V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద
నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష
గోవింద గోవింద గోవింద
పుండరీకాక్ష
శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామివారంటే ఆయనకు ఎంతో అపారమైన భక్తి. చిన్నప్పటి నుంచి తరచుగా స్వామి దర్శనానికి వెళ్తూ ఉండేవారు. అయితే రాను రాను స్వామివారి దర్శనం కాస్త ఇబ్బందికరంగా మారింది అనేది ఆయన అభిప్రాయం. ఆ అక్కడి నుంచి మొదలైనటువంటి ఆ ఆలోచనే పన్నెండు ఎకరాల్లో ఏర్పాటు చేసినటువంటి నిర్మితమైనటువంటి శ్రీ విజయ వెంకటేశ్వర స్వామివారి ఆలయం ఇది. శ్రీకాకుళం జిల్లా పలాసలో పండా ఎస్టేట్లో పన్నెండు ఎకరాల్లో ఈ ఆలయం నిర్మించటం వెనుకతల ఒక గొప్ప కథే ఉంది.
గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
నందనందన
గోవింద
నవనీత చోర
గోవింద
పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
వజ్రమకుటధర వరాహమూర్తి గోపీ జనలోల గోవర్ధనోద్ధార దశరథనందన.
గోవింద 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 గోవింద
అది కథ అనే కన్నా ఒక ఆ భక్తుడి యొక్క ఆవేదన అని కూడా మనం చెప్పుకోవచ్చు. హరిముకుంద పండా గారు చిన్నప్పుడు స్వామివారి దర్శనంకి వెళ్ళేప్పుడు విఐపీలు వివిఐపీలకు బాగానే స్వామివారి దర్శనం కలిగింది. నేను సాధారణమైన భక్తుల క్యూ లైన్లో ఎప్పట్లాగే స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తే ఆ రోజు జరిగిన తోపులాటలో నన్ను పక్కకు నెట్టేశారు. అప్పటి వరకు కొన్ని గంటల పాటు వేచున్నాను స్వామిని దర్శించుకుందామని. ఇక దగ్గరకు వచ్చేసాను స్వామిని దర్శనం చేసుకుని తరించుదామని. కానీ ఆ తోపులాటలో నన్ను పక్కకు నెట్టేసినప్పుడు నేను అంత ప్రయాసపడి వెళ్ళినా కూడా స్వామిని దర్శనం చేసుకోలేక వెనక్కి వచ్చేసాను. అది నన్ను చాలా బాధ పెట్టింది. ఇంటికొచ్చిన తర్వాత నా అమ్మగారితో చెప్పుకున్నాను. ఆమె తనకున్న కోట్లాది ఆస్తిలో పన్నెండు ఎకరాలు పండా ఎస్టేట్లో స్వామివారి ఆలయాన్ని మనం నిర్మిద్దాం, సామాన్య భక్తులకు కూడా శ్రీ స్వామివారి దర్శన భాగ్యం కల్పిద్దామనే ఒక గొప్ప సంకల్పంతో ఆ స్వామివారి కృపా కటాక్షాలతో ఆలయం నిర్మించడం జరిగింది. ఇది ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతోంది ఈ ఆలయం నిర్మితమై. సో ఇక్కడ కూడా ఇంకా చాలా నిర్మాణ దశలో ఉన్నాయి. శ్రీ విజయ వెంకటేశ్వర స్వామిగా విరాజిల్లుతున్నటువంటి స్వామివారిని మనం కూడా దర్శించుకుందాం. ఆలయ పరిసరాలు చూస్తే చాలా ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతోంది. ఎందుకంటే చుట్టూ ఒక కొండకి ఆనుకుని చుట్టూ కొబ్బరి తోటల మధ్య పన్నెండు ఎకరాల విస్తీర్ణంలో సువిశాలమైన ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి ఆలయాన్ని మీరు కూడా దర్శించుకోండి రండి.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద.
నిత్య నిర్మల.
తొంభై ఆరేళ్ల వయసులో హరిముకుంద పండా గారు చేస్తున్న ఈ గొప్ప సేవ చూస్తుంటే నిజంగా కన్నీళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే అన్నీ భగవంతుడు అందరికీ ఇస్తారు, కానీ అందరూ చేయలేరు, కొంతమంది మాత్రమే చేస్తారు. అది నిజంగా ఆ భగవంతుడు ఇచ్చిన గొప్ప కృప అని చెప్పాలి. ఇక్కడ హరిముకుంద పండా గారు పలాసలో శ్రీ విజయ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని ఏర్పాటు చేసి స్వతహాగా తమ కుటుంబ సభ్యులందరూ కూడా ఒకే నిర్ణయం తీసుకొని పన్నెండు ఎకరాల విస్తీర్ణంలో స్వామివారి గుడిని నిర్మించడమే కాకుండా తిరుమల వెంకటేశ్వర స్వామివారి విగ్రహానికి ఏమాత్రం తీసిపోకుండానే అదే స్థాయిలో ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ సామాన్య భక్తులకి కూడా శ్రీవారి దర్శనం కలగాలి అనే ఒక ఉద్దేశంతో ఇక్కడ పన్నెండు ఎకరాల్లో ఆలయం నిర్మించడమే కాదు, ప్రతి సోమవారం, లక్షవారం, గురువారం వారానికి రెండు రోజులు ఇక్కడ మానవ సేవ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కళ్ళు లేని వాళ్లకు, చూపు లేని వాళ్లకు, అలాగే మాట్లాడలేని వాళ్లకు, నడవలేనటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఇక్కడ ఈ వారానికి రెండు రోజులు భోజనం పెట్టి కడుపు నిండా ఆ మూడు వందల రూపాయలు కూడా వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. అలానే కేజీ బంగాళదుంపలు, అలాగనే గోధుమ పిండి కూడా, ఇవన్నీ కూడా ఇస్తూ వాళ్ళని చాలా గౌరవంగా హానర్ చేస్తున్నారు. ఎందుకు అంటే స్వామివారికి ఒక రకమైన సేవ జరుగుతూనే ఉంది, దాంతోపాటు ఆ శ్రీవారి ఇచ్చినటువంటి ఈ మానవ జన్మకు ఏదైనా సార్థకత ఉండాలి అంటే ఖచ్చితంగా మనం ఒకరికి సాయపడాలి అనే ఉద్దేశంతో ఇక్కడ ఈ గొప్ప సేవా కార్యక్రమం కూడా జరుగుతుంది. సో మీ అందరికీ తెలుసు, స్వామివారి తిరుమల దర్శనానికి ప్రతి సంవత్సరం చిన్నప్పటి నుంచి తరచుగా వెళ్తుండేటటువంటి ఆయనకు ఒకసారి ఆ, తీవ్ర నిరాశ ఎదురైంది. స్వామివారి దర్శనం కలిగి కలగలేనటువంటి పరిస్థితి. తోపులాటలో ఆయన్ని పక్కకు నెట్టేశారట. ఆ సందర్భంలో ఆయన మనసు చాలా నొచ్చుకుంది. భగవంతుణ్ణి ఆ దర్శనం చేసుకోవడానికి నేను ఇంత ప్రయాసపడి వస్తే ఆఖరికి దేవుణ్ణి దర్శనం చేసుకోకుండానే వెనక్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇది కరెక్ట్ కాదు. విఐపీలకు వివిఐపీలకు దక్కుతున్న దర్శనం సామాన్యులకి కూడా దక్కాలనే ఉద్దేశంతో శ్రీకాకుళం జిల్లా పలాసలో పండావారి ఎస్టేట్లో పన్నెండు ఎకరాల్లో స్వామివారి ఆలయాన్ని అయితే అత్యద్భుతంగా నిర్మించడం జరిగింది. అలాగే దశావతారాలు, ఇతర దేవతామూర్తుల విగ్రహాలు కూడా ఆ, పాలరాతితో ఏర్పాటు చేసినటువంటి గొప్ప ఆ, సంకల్పంతో ఆయన ముందుకెళ్తున్నారు. ఈరోజు చేస్తున్నటువంటి ఈ సేవ గురించి కూడా ఒక రెండు మాటలు మాట్లాడిద్దాం.
స్వామి దగ్గర వెళ్ళి దర్శనం చేసుకొని ఆ దగ్గర నిలబడి వచ్చేవాడిని. అప్పుడు నాకు పద్దెనిమిది ఇరవై సంవత్సరాల లోపు. ఇప్పుడు అక్కడ ఎవరు నిలబడినవారు, వస్తే అందరు తోసేస్తారు. మనం టికెట్ తీసి వెళ్తున్నాం, పదమూడు వందలు ఎంతో మా మేనేజర్ తీశారు. రోజంతా కాసుకొని ఉన్నాం. తీరా అక్కడ వెళ్తే వెళ్ళిపో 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 అని తోస్తున్నారు. ఎవరితో మినిస్టర్ రికమెండో లేకపోతే ఎం ఎమ్మెల్యే ఎంపీలు తీసి వెళ్ళాలి. అప్పుడప్పుడు వెళ్ళిపోయినా మరి ఎవరు తీసి వెళ్ళలేదు. వెళ్ళిపో వెళ్ళిపో అంటున్నారు, తోసేస్తున్నారు. అప్పుడు నేను చాలా బాధ కలిగి ఇక్కడ మదర్ మా వచ్చి నేను చెప్పాను, అమ్మ ఇలా తిరుపతి వెళ్తే మన దేవుడి దర్శనం అవ్వలేదు, ఆ నిలబడిన తోసిస్తున్నారు, టికెట్ తీసి వెళ్తే కూడా మనకి ఎలో చేయరు, చాలా బాధగా ఉందంటే ఇక్కడ గుడి కట్టండి అన్నది మా ఓన్ మదర్, అంటే విష్ణుప్రియ కట్టంటే ఇక్కడ గుడి కట్టాము. కట్టి ఇక్కడ అందరికీ వస్తూ ఇప్పుడు టూ వన్ ఇయర్ అంత టూ ఇయర్స్ అయింది. అయ్యా వచ్చిన భక్తులకి వెళ్ళను, ఇక్కడ నిలబడదు, ఎవరికి ఇక్కడ కూర్చునేవద్దు, వెళ్ళను, నిలబడు నిలబడు, వాళ్ళు వస్తే వెళ్ళిపోను, వెళ్ళను, దేవుని దర్శనం చేసుకొని వెళ్ళి. అయ్యా
గుడి కట్టడానికి ఎన్ని ఎకరాలు కేటాయించారు?
పద్నాలుగు అంటే చెప్పలేను నాకు కరెక్ట్, పదమూడు పద్నాలుగు చెప్పలేను ఇక్కడ గుడి కోసం. అందరు పంపించి ఎవరికి నుంచి దర్శనం చేసి బయట. అయితే గుడి కట్ట మదర్ అంటే కట్టాము, గుడి పని ఇంకా అవుతుంది. అంటే నాకు ఒంట్లో ఇది లేదు, అందుకు దిగిపోయాను.
ఇప్పటికి మీ వయసు అయినప్పటికీ కూడా స్వామివారిని అలా దర్శనం చేసుకోవడానికి వెళ్తూనే ఉన్నారు. వచ్చే భక్తులకు కూడా సవ్యంగా దర్శనం చేసి పంపించండి అని కూడా చెప్తున్నారు.
ఇప్పుడు నాకు నైంటీ అయిపోయింది, నైంటీ సిక్స్ ఫైవ్ అని తెలీదు, నైంటీ పోయింది. నేను దే మా స్వామి దర్శనం వెళ్తాను. ఇవాళ సోమవారం, అంతా బీదలే. అంటే ఆడవాళ్ళకి ఎక్కువ ఇక్కడ ఇది ఇస్తారు. అంటే కళ్ళు లేని ఆడవాళ్ళకి, చేతులు లేని వాళ్ళకి, ఆడవాళ్ళకి ఇక్కడ ప్రతి వారం నాలుగు వందల రూపాయలు, నాలుగు వందలు ఐదు వందలు నాకు సరి తెలీదు, నాలుగు వందలు ఐదు వందలు ఎంత ఇస్తారు. కిలో గోధుమ పిండి, కిలో బంగాళదుంపలు ఇస్తారు ఇక్కడ ఆడవాళ్ళకి. మళ్ళీ ట్రైన్ దగ్గర తీసుకెళ్ళి అందరూ వస్తారు. ఆడవాళ్ళకి ఎంతమంది గుడ్డి వాళ్ళు, కళ్ళు కనబడుతూ వాళ్ళు అందరూ సేవ చేస్తారు. ప్రతి సంవత్సరం మంచి బట్టలు అన్ని తిండి అన్నీ పెడతారు. మగవాళ్ళు కూడా మూడు వందలు ఇస్తారు వారానికి, తిండి పెడతారు, బట్టలు అన్నీ ఇస్తారు వార అంటే ఇయర్కి. ఇక్కడ ఆ కార్యక్రమం అంతా మా మదరు మా మదర్ డబ్బుతో చేస్తున్నాం, మాకేమి లేదు. నాకే ఇక్కడ
తిరుమల స్వామివారి దర్శనం అవ్వలేదు అని మీరు వచ్చి మీ అమ్మగారి దగ్గర బాధపడినందుకు ఆమె కుటుంబ యావత్తు కూడా ఈ ఆస్తిని స్వామివారి పేరిట రాసిచ్చారు.
స్వామి కోసం పని చేస్తాను అంతే, ఇంకేం లేదు. ఇంకా నాకు కుమారుడు ఉన్నాడు, హరి రాజ్ కుమారుని. అతను డాక్టర్ ఇక్కడ, అంటే ఢిల్లీలో చదివి ఇక్కడ డాక్టర్ అయ్యారు. కోడలు ఉంది గాయత్రి అని, అది కూడా డాక్టర్. ఇద్దరు డాక్టర్లు ఇక్కడ. మిగతా పిల్లలు ఎవరు ఎవరి మట్టుకు వాళ్ళు బతుకుతున్నారు. కానీ నా నేను దేనికి ఇది లేదు. నేను ఈ గుడి చూస్తున్నాను, ఇవన్నీ ఇవి ఇవి ఇవంతా చూస్తున్నాను.
అంటే స్వామివారికి ఇంత గొప్ప సేవ చేస్తున్నారా అంటే సేవ అనొద్దు అని మీరు అంటున్నారు, ఎందుకని?
సేవ సేవ కాదు, అది మన మన ధర్మం, అది చేయాల. స్వామి సేవ చేస్తే ఎవరు సేవ చేస్తామమ్మా? స్వామి బతికున్నంత వరకు స్వామి చేయాల, స్వామి సేవ. ఆ తర్వాత భగవంతుడు దైవాధీనం, మన చేత లేదు. నేను నిశ్చయించన్నది. అందరూ కూడా స్వామికి సేవ చేస్తారు. ఇక్కడ ప్రతిరోజు దర్శనం చేసి వెళ్తారు. ఇవాళ కొద్ది తక్కువ ఉంటారు సోమవారం అని కొద్ది.
పన్నెండు పదమూడు ఎకరాలు స్వామివారి ఆలయం మీ ఎస్టేట్లో నిర్మించడానికి కేటాయించారు పూర్తిగా. ఈ గుడి ఆలయ నిర్మాణానికి ఎంత వ్యయం అయి ఉంటుందండి?
అది మా అమ్మకు తెలుసు అమ్మ. మనం డబ్బు అడిగితే ఇస్తుంది, మేము ఖర్చు పెడతాం అంతే. అంతే. సుమారు చాలా డబ్బు ఖర్చు అయిందమ్మ. మరి గుడి అంటే చూడు ఎంత ఎంత వల్ల చాలా డబ్బులు ఖర్చు అయింది. ఇవి బయట ఇవన్నీ ఏంటి చాలా డబ్బులు, కోట్లు.
మా మదరు ఇస్తే ఇచ్చింది, మా పని చేస్తున్నాం అంతే. మా ఓన్ మదర్.
అంటే తిరుమల స్వామి దర్శనానికి ప్రతి సంవత్సరం వెళ్ళటం ఆనవాయితీగా పెట్టుకున్నారా? అప్పుడు అవ్వలేదు కాబట్టి ఇలాంటి భక్తులు చాలా మందే ఉన్నారు. అంటే వివి విఐపీలు, వివిఐపీలకు కలుగుతున్న దర్శనం సామాన్య భక్తుడికి దొరకట్లేదు అనే భావనతో మీరు పలాసలో ఈ ఆలయాన్ని ఏర్పాటు చేయడం.
అంతంతే సామాన్యులకు దర్శనం కలవడం లేదు. అంటే మేము పెళ్ళి చిన్నప్పుడు ప్రతిసారి వెళ్ళేవాళ్ళం. తర్వాత పెద్ద తర్వాత మానేసి వెళ్ళడం లేదు. అవును, అందరి దర్శనం కల కలగలేదు, ఎవరికో ఒకటే అవుతుంది. అందుకోసమే ఇక్కడ గుడి కడితే అందరు దర్శనం చేస్తారు అని.
స్వామివారి విగ్రహం కూడా చాలా ప్రత్యేకంగా ఉంది. ఎక్కడ తయారు చేయించారు? ఎన్ని అడుగులు?
తిరుపతి దే దేవస్థానం అంటే తిరుపతిలో తయారు చేసి
శ్రీ విజయ వెంకటేశ్వర స్వామి వారిగా ఎందుకు విజయ వెంకటేశ్వర స్వామి వారిగా నామకరణం చేయడానికి ఏమైనా ప్రతి
విజయ వెంకట స్వామిగా నేను అనుకున్నాను. వెంకటేశ్వర స్వామి ఇక్కడ కూడా అమ్మ సేమ్ ఇదే. ఇక్కడ ప్రతి వాళ్ళు దర్శనం చేయడం, ఆ ప్రసాదం ఇస్తాము అన్నీ. ఇక్కడ పెద్ద ఇదేమి లేదు.
మిగతా దేవతా విగ్రహాలు కూడా అన్ని స్వామివారికి ఇరువైపులా ఏర్పాటు చేశారు. ఈ ఆర్టిస్టులు, కళాకారులు ఎక్కడి నుంచి వచ్చారండి? ఎన్ని విగ్రహాలు ఉన్నాయి?
అంటే ఈ విగ్రహాలన్నీ ఇక్కడే కదమ్మా, ఇదన్నీ జైపూర్. ఏది లేదు, ఇది ఇదన్నీ జైపూర్ అని అక్కడ నుండి విగ్రహాలన్నీ తెచ్చాము. ఇక్కడ నుంచి తెలియదు బాగా.
మొత్తం ఒక ఆధ్యాత్మిక క్షేత్రంగా ఏర్పాటు చేయాలనే ఒక ఉద్దేశంతో స్వామివారితో పాటు మిగతా దేవతా విగ్రహాలు
మిగతా దేవత అంటే ఇది మంచి అంటే చూసి సంతోషించాలా, ప్రజలంతా దీన్ని సేవ చేయాలని ఇది ఇలా పెట్టాలని పెట్టాం అంతే. మా అమ్మగారు పెట్టంటే పెట్టాం.
అంటే మాకు లేని మహాభాగ్యం మీకు మాత్రమే దక్కింది. ఎందుకంటే అక్కడ తిరుమల శ్రీవారి దర్శనం అవ్వలేదు అని దాన్ని మనసులో పెట్టుకొని అందరికీ దేవుడు అందుబాటులో ఉండాలి, అందరికీ మహాభాగ్యం కలిగించాలని ఒక గొప్ప సంకల్పం మీ కుటుంబం మొత్తం చేశారు. సో దీన్ని ఎలా తీసుకుంటారు మీరు, ఈ అదృష్టాన్ని, ఈ భాగ్యాన్ని?
మనం మనం ఏం భాగ్యం లేదు, ఏం లేదు, ఏం లేదు. స్వామి సేవ చేయాలా, స్వామికి అందరు దర్శనం చేయాలా, బీదలు కూడా దర్శించాలా. అక్కడ డబ్బు గల తప్ప ఎవరు చేయరు. తర్వాత ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్ రికమెండేషన్ లేకపోతే లోపు కదలరు. ఈ బాధలన్నీ ఎవరు పడలేరు కదా. ఇక్కడైతే ఎవరు రికమెండేషన్ వద్దు, ఏమొద్దు, సరిగ్గా నేరుగా వచ్చి స్వామి దర్శనం చేసి వెళ్తారు అన్నీ కట్టాం. అంతేగాని ఏ ఉద్దేశం ఏమీ లేదు. అందరు స్వామి స్వామి దర్శనం చేయాల, శ్రీదేవి భూదేవి దర్శనం చేయాల.
పవిత్రంగా స్వామి సేవ చేయాల అని కట్టాం. అక్కడ మాలాంటి కూడా దొరకదు కదా. ఎంతో ప్రయత్నించిన చిన్నప్పుడు బాగా దర్శించేవాడిని. చిన్న చిన్న టైంలో నేను డైరెక్ట్ వెళ్ళిపోను తిరుపతి అంటే స్వామి అంటే కొండకి బస్సు మీద వెళ్ళి అక్కడ దిగి ఒక రోజు ఒక అంటే రూములు ఇచ్చేవాడు. ఒక రోజు రెండు రోజులు ఉండి స్వామి దర్శనం చేసి చాలా బాగా ఉండేవాడిని. ఇప్పుడు పూర్తి లోపు వదలరు, ఎవరు రికమెండేషన్ లేకపోతే లోపుకి ఎవరు వదలరు, ఎవరు. అందుకోసం ఇక్కడ కడితే అందరు దర్శిస్తారు, బాగా స్వామి సేవ చేస్తారనే కట్టుతున్నాము. ఇవాళ సోమవారం ఇక్కడ మేము ఇక్కడ అందరు బీద వాళ్ళకి, గుడ్డి వాళ్ళకి, కళ్ళు లేని వాళ్ళకి డబ్బులు ఇస్తాం. ప్రతి వారం నాలుగు వందలు ఐదు వందలు చొప్పున ఇస్తాం. ఆడవాళ్ళకి ఎక్కువ ప్రిపరేషన్ ఇస్తాం. ఆడవాళ్ళు కళ్ళు లేని ఆడవాళ్ళు ఒరిస్సా నుంచి అక్కడి నుంచి అన్ని వస్తారు. వాళ్ళందరికీ ఇవాళ ఇక్కడ తిండి పెట్టి ఐదు వందలు ఆడవాళ్ళకి ఐదు వందలు, నాలుగు ఐదు వందలు ఇవ్వాలి, మగవాళ్ళకి మూడు వందలు, గుడ్డి వాళ్ళకి అందరికి ఇచ్చి వాళ్ళు వాళ్ళందరూ సేవ చేస్తారు సాయంకాలం. అందుకోసం నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నాను.
Thank you.
సోమవారం కదా, బేగ వెళ్ళిపోవాలని వెళ్ళిపోతున్నా అమ్మ.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.